అస్మద్గురుభ్యో నమః. శివాలయంలో శివదర్శనం చేసుకున్న తర్వాత నవగ్రహాలు దర్శించాలా? నవగ్రహాల దర్శనమైన తర్వాత శివదర్శనం చేసుకోవాలా? ఇదొక ప్రశ్న. శనిగ్రహాన్ని దర్శించిన తర్వాత శివదర్శనము హనుమత్ దర్శనము తప్పనిసరా? ఎందుకు ఇది? ఇది ప్రశ్న. బాబు మళ్ళీ ఏమనుకోద్దు, మీరొక్కసారి ఈ దేవాలయాలు విధానాలకి సంబంధించి ఇప్పుడు అలాగే వినరు, మీరు చెప్పరు, చెప్పినా కానీ వినరు. మీకు పైన రెండు తరాల పైన ఉంటారు పెద్దలు, ఎవరు వృద్ధులైన వాళ్ళు, తాతగారులు అలాంటి వాళ్ళు. వాళ్ళ కాలంలో శివాలయము అంటే శివాలయమే ఉండేది. చుట్టూ ఉంటే చిన్న చిన్న దేవాలయాలు వినాయకుడు, కుమారస్వామి, పార్వతి, దుర్గా ఇలా ఉండేవి. నవగ్రహాల సన్నిధి శివాలయం గోడ దాటి అవతల వైపు ఉండేది. ఇది పద్ధతి ప్రతి చోట అంతే. ఈ మధ్య ఏమైపోయింది, దేవాలయంలోనే నవగ్రహాలు, ఆంజనేయుడు, షిర్డీ సాయిబాబా, అయ్యప్ప, మొత్తం కాంప్లెక్స్లు తయారైపోతున్నాయి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఈ సెంటిమెంట్లు గోల ఎక్కువైపోయింది. పాపం గ్రహబలమేమిరా రామానుగ్రహ బలము కాక అని శాస్త్రంలో పాపం త్యాగరాజస్వామి మొత్తుకున్నారు. వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా ఉంది ఇలాంటి మాటే ఒకటి. బాబు శివదర్శనం చేశారు అంటే మీరు స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళారు, అయ్యింది అక్కడ. శని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను అన్నారు అంటే అర్థం ఏమిటి? గ్రహదోషాలు ఉన్నాయి గనక శనిగ్రహ దర్శనం చేసుకున్నారు. అలాంటి గ్రహదోషాలున్న వాళ్ళు కూడా ఆ దర్శనం చేసుకునే ముందు ప్రధానమైన విగ్రహం ఏదుంటుందో, ప్రధానమైన మూల విరాట్ ఏదుంటుందో దాన్ని దర్శనం చేసుకుని ఆరాధన చేసుకుని ఆయన అనుమతితోటే ఇతరులను సేవించామని అర్థం అన్నమాట. ఎంచేతంటే శనిగ్రహము ఇలాంటివన్నీ కూడా వీళ్ళని మించిందే కదా పరమాత్మ స్వరూపము. అంచేత పరమాత్మ స్వరూపాన్నే పట్టుకున్న తర్వాత ఇక్కడ మనకు అవసరం ఉంటుందా అంటే, కలెక్టర్ గారే మనకి బాగా తెలుసుని పని చేసి పెట్టేటప్పుడు గేటు దగ్గర ఉన్న దర్వాన్ని కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉంటుందా అన్నాడు ఒక ఆయన పాపం వెనకటికి. అంచేత ఇవన్నీ కూడా మనం ఏం చేస్తున్నాం, అన్నీ కలగాపులగం చేసేసి ఎవళ్ళో చెప్పారు శివాలయానికి పెడితేను ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కోవాలి, శివాలయానికి పెడితేను వెళ్లే ముందు కాళ్ళు కడుక్కోవాలి, శివాలయం బయటికి రాగానే అప్పుడు కాళ్ళు. మరి నువ్వు ఆలయానికి పెడుతుంటే ఆలయ మర్యాద ఏం కాపాడావు నువ్వు? పరమాత్మని సేవించావా? బయటకు వచ్చి కాళ్ళు కడిగేసుకుంటావు నువ్వు అంటే వెళ్ళకూడని చోటుకి వెళ్ళావా నువ్వు? అర్థం ఏమిటది?
ఇలాంటివన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? బెంగాల్లో కాళికా పూజలు, ఇలాంటి పూజలన్నీ ఉన్నాయి. ఈ పూజల్లో కొన్ని ఆచారాలు నెమ్మదిగా శాక్తేయంలో జొరబడ్డాయి, శాక్తేయం నుంచి శైవంలోకి జొరబడ్డాయి. అదృష్టం వైష్ణవంలోకి వేరే వాటిల్లోకి ఇంకా జొరబడలేదు. అంచేత శని ఆలయానికి తెరిచినప్పుడు సంతోషమే, ముందుగా పరమశివుల వారి దర్శనం చేసుకోండి. హనుమంతుడిని ఎందుకు దర్శనం చేసుకోవాలయ్యా? హనుమంతుడి కాళ్ళ కింద శనిగ్రహం పడున్నాడు. ఈ మాట ఎక్కడుందండి? స్కాందంలో ఉందా? మాత్స్యంలో ఉందా? రామాయణంలో ఉందా? ఎక్కడండి? ఆంజనేయుడు తోకకి గంట కడుతుంటారు. ఎక్కడ కట్టారండి గంట? ఆలోచించండి. అసలు ఆంజనేయ చేతిలో గద ఉంటుందా? రామాయణంలో చూడండి, ఎక్కడైనా ఆంజనేయుడు గద ఉందా అండి? ఇలాంటివన్నీ కూడా కొన్ని కల్పనలు తరువాతి కాలంలో వచ్చి అవి అలవాట్ల కింద మారిపోయి అది కాస్త మనం మానసిక భావముగా పెట్టుకుంటున్నాం. లేదు, హాయిగా ప్రధానంగా దర్శనం చేసుకున్నాం, సంతోషం. ఒకవేళ శని దర్శనం అయిన తర్వాత స్వామి దర్శనం చేసుకొస్తే, స్వామి ఇలా మేము సేవించుకొచ్చాం అన్నది మనసులో పెట్టుకోండి, దర్శనం చేసుకోండి, మీకు క్షేమం కలుగుతుంది అనడానికి వేరే నిదర్శనాలు మేమేమీ చెప్పనవసరం లేదు. అలాగే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇప్పటికీ గోదావరి జిల్లాల్లో శైవక్షేత్రాలు ఉంటాయి. అక్కడ నవగ్రహాల సన్నిధి కొత్తగా పెడితే తప్ప ఆ శివక్షేత్రాలకి వెలుపలగానే, అంటే గోడ అవతల కనీసం ఒక చిన్న పిట్ట గోడ లాంటిదైనా ఉంటుంది, అవతలే ఉంటుంది తప్ప ఆ సాక్షాత్తు ప్రధాన సన్నివేశంలో మాత్రం ఉండదు. అది గమనించాలి మీరు. అది తెలియక ఆ పిట్టగోడ కూడా ఈ మధ్యన ఏం చేశారు, పగలగొట్టేశారు, మనకు తెలియట్లేదు అంతే. ఇది గమనించండి. ఇది ఏదో భావనతో చెప్పడం కాదు. గోదావరి జిల్లాలో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఇలాగ చివరి విజయనగరం దాకా శైవక్షేత్రాలు కూడా దర్శించిన వాళ్ళం అక్కడ చూచాము. ఇది పెద్దలను అడగండి, దోషము కాదు. స్వస్తి.